శ్రీం శ్రీయై నమః. ఆ శ్రీ మహాలక్ష్మి కరుణ ప్రతి ఒక్కరికి కూడా అవసరమైనదే. మనందరం ఎదురు చూసేది, కష్టపడేది దానికోసమే. అట్లాంటి ఆ మహాలక్ష్మిని మనం ఎలా ప్రసన్నం చేసుకోవాలి, ఎలాంటి పూజల ద్వారా, ఎలాంటి విధానాల ద్వారా, ఎలాంటి జీవనంలో మార్పుల ద్వారా, ఎంత చిన్న మార్పుతో ఎంత పెద్ద ఫలితాన్ని పొందొచ్చో, అలాగే ఎంత చిన్న పూజల ద్వారా పెద్ద పెద్ద ఫలితాలు ఎలా పొందొచ్చో ఈ స్లాట్ ద్వారా శ్రీ మహాలక్ష్మి ఆరాధన గురించి నేను మీకు చెప్పబోతున్నానండి. ఈ మన శ్రీ లక్ష్మీ ఆకర్షణ కార్యక్రమంలో మీకు శ్రీరస్తు ధనమస్తు ఐశ్వర్యమస్తు, అట్లాగే అనేక రకాల దేవతారాధన విశేషాలన్నీ కూడా శ్రీ మహాలక్ష్మి ఆరాధనతో కలుపుకొని మీ ముందుకు రాబోతున్నాయి సరికొత్తగా. ఎప్పుడు మనకి అలవాటైనట్టుగానే అతి తక్కువ ఖర్చుతో అతి ఎక్కువ ఫలితాన్ని మనం ఎలా పొందాలి, అట్లాగే శ్రీ మహాలక్ష్మిని మనం ఎలా ప్రసన్నం చేసుకోవాలి అనే అనేక రకాల సందేహాలు చాలామందిలో ఉంటాయి. కొంతమంది ప్రతిరోజు పొద్దుటి నుంచి రాత్రి వరకు ఏదో ఒక కార్యక్రమం చేస్తూ భక్తి కార్యక్రమాల్లో మునిగి తేలుతూ ఉంటారు. అలా అయినంత మాత్రాన చేయగలిగితేనే లక్ష్మి కరుణిస్తుందా, మరొకలా కుదరదా అని కొంతమంది అడుగుతున్నారు. అలాగే మరి కొంతమంది ఎన్ని రోజులు పూజ చేసుకోవచ్చు అని అడుగుతున్నారు. తర్వాత పూజ రోజు చేయాలా అని అడుగుతున్నారు. దీపం ఎలా వెలిగించాలి అని అడుగుతున్నారు. ఇలాంటివి అనేక రకాల ప్రశ్నలు మన సోదర సోదరీమణులు చాలామంది నాకు మెయిల్స్ ద్వారాను, ఆ తర్వాత పర్సనల్గా ఫోన్లు చేసి కూడా చాలామంది అడుగుతున్నారు. భక్తి వీడియోలు ఎందుకు ఆపేశారని కూడా చాలామంది తమ కోరికని తెలియజేస్తున్నారు. నన్ను రీచ్ అవ్వగలిగేటటువంటి మార్గం ఏదైనా ఉంది అని అంటే అది భక్తి కార్యక్రమాల ద్వారా మాత్రమే, కాబట్టి మీరు ఎందుకు ఆపారు అని నన్ను అడుగుతున్నారు. సో మన వీక్షకుల, మన ctv ఫ్యామిలీ మెంబర్స్, మన సబ్స్క్రైబర్సు కోరిక మేరకు ఈ కార్యక్రమాన్ని తిరిగి సరికొత్త రూపంతో పునరుద్ధరించి మళ్ళా వీడియోలు చేయటం మొదలైందండి. సో ఇప్పుడు ఈ కార్యక్రమాలకు సంబంధించినంత వరకు నేను మీకు చెప్తుంది అర్థమైంది అనుకుంటున్నాను. సో మీ అందరి కోరిక మేరకు మన అందరి క్షేమం ఆశించి ఆర్థిక పురోభివృద్ధిని కాంక్షిస్తూ ఆ శ్రీ మహాలక్ష్మి కరుణ మనందరి మీద వర్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ కొత్త కార్యక్రమాన్ని, భక్తి కార్యక్రమాన్ని మీకందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇందులో మన స్పీడ్ లైఫ్ని అనుసరించుకొని అందరూ అన్నీ చేయలేరు కనుక అందరూ చేసుకోదగిన విధానాలతో శ్రీ మహాలక్ష్మి ఆరాధన విశేషాలు మనం మొదలు పెడుతున్నాం శ్రీ లలితా వైభవం లాగా. ఇది మరి వంద ఎపిసోడ్స్, అదైతే వంద ఎపిసోడ్స్ వచ్చిందండి. మీరందరూ దాన్ని జయప్రదం చేశారు లలితాదేవిని. అలాగే శ్రీ మహాలక్ష్మి ఆరాధన కూడా ఈ లక్ష్మీ ఆకర్షణ, శ్రీ లక్ష్మీ ఆకర్షణ ఆరాధనా విధానాలతో కూడిన ఈ కార్యక్రమాన్ని కూడా మీరు దిగ్విజయంగా నడిపిస్తారని, ఛానల్ ముందుకు తీసుకువెళ్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఇంకా మొట్టమొదటి తొట్టదలి అంశంలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈవేళ మనం చెప్పుకోబోయేటటువంటి అంశం ఏంటంటే, ఎటువంటి లక్ష్మీదేవిని అసలు ఇంట్లో గృహస్థు లేదా బ్రహ్మచారులు ఎవరైనా కానీ, విడిగా ఉంటున్న వాళ్ళు కానీ ఎలాంటి మహాలక్ష్మిని పూజించుకోవాలి, ఎలాంటి మహాలక్ష్మిని పూజించుకుంటే మనకి మంచి జరుగుతుంది, మన ఆరాధన విధానం ఎంత క్లుప్తంగా చేసుకున్నా కానీ ఆ లక్ష్మీ స్వరూపం వల్ల మన ఇంట్లో కలిగే మార్పులు ఎలా ఉంటాయి, ఏ లక్ష్మిని మనం పెట్టుకోవాలి అనే ముఖ్యమైన మొట్టమొదటి డౌట్ ఇది, కొంతమంది వ్యక్తం చేసిన డౌట్. దీనికి నేను సమాధానంతో ఈ వీడియో ప్రారంభిస్తున్నానండి. అందరికీ నమస్కారం. కలో వెంకట నాయక, ఆ వెంకటేశ్వరుని కరుణా కటాక్షం చేత ప్రజలందరూ సుఖ సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ శ్రీ లక్ష్మీ నివాసిని కరుణ మనందరి మీద పడాలని, మనందరినీ కూడా ఆవరించాలని మనస్ఫూర్తిగా మనం వేడుకుందాం. ఆ శ్రీ మహాలక్ష్మి కరుణ ఆయన్ని ప్రార్థించడం వల్లే లభిస్తుందండి. సో ఎటువంటి లక్ష్మీదేవిని మనం పొందాలి, ఎటువంటి లక్ష్మీదేవిని అనుగ్రహించమని అడగాలి, ఎలాంటి లక్ష్మీదేవిని మనం పొందుకోవాలి, ఏ లక్ష్మీ ఆకర్ష అంటే లక్ష్మీ ఆకర్షణలో ఫస్ట్ ఏంటండి రూపము. ఎవరైనా చక్కగా కనిపించినట్లయితే మహాలక్ష్మిలా ఉంది అంటారు, అంతే కదా. అట్లాంటి శ్రీ మహాలక్ష్మి స్వరూపం ఎలాంటి దాన్ని మన ఇంట్లో పెట్టి పూజించుకోవాలి అనేది నా ఫస్ట్ వీడియో అండి. సో అందరికీ మరొకసారి నమస్కారం. మన ఛానల్ని ముందుకు తీసుకువెళ్ళవలసిందిగాను ఇంకా ప్రోత్సహించవలసిందిగాను కోరుతూ, ఇక చాలామంది ఇళ్లలో వంశాచార ప్రకారంగా వచ్చే లక్ష్మీమూర్తుల్ని ఎంత మాత్రం మార్చొద్దండి. మీ వంశాచారం ప్రకారం ఏదైతే మీకు ఆనవాయితీగా వస్తుందో దాన్ని మార్చే హక్కు అధికారం ఎవ్వరికీ లేదు, గురువులకు లేదు, నాకు కూడా లేదండి. ఆనవాయితీ అంటారు అందుకే దాన్ని, వంశాచారం అది అలా సాగిపోవాల్సిందే. అదేది లేని వాళ్ళ కోసం రొటీన్గా ఇప్పుడు గృహస్థులు కాని వాళ్ళు, తర్వాత బ్యాచిలర్స్ కూడా ఫ్యామిలీస్ తీసుకు అంటే ఫ్యామిలీస్ ఇంకా ఏర్పడని వాళ్ళు రూమ్స్ తీసుకొని అందులో వాళ్ళకి తోచింది ఏదో ఒక చిన్న ఫోటో లాంటిది పెట్టుకుని, అమ్మాయిలు కూడా చాలామంది సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్, తర్వాత పెళ్ళయి విడిపోయిన వాళ్ళు, తర్వాత లైఫ్లో సింగిల్ లైఫ్ని అనుభవిస్తున్న వాళ్ళు, ఇలా అనేక రకాలు ప్రతి ఒక్కరు కూడా మహాలక్ష్మిని పూజించుకుంటూ ఉంటారు. ఇంట్లో ఒక్క ఫోటో అయినా పెట్టుకుంటారు ఏదో ఒకటి. అలాంటప్పుడు లక్ష్మీ అవసరాలు ఉన్నవాళ్ళు ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి పద్ధతిలో ఉన్న మహాలక్ష్మిని పెట్టుకోండి, మీ తాలూకా జీవితం మారిపోతుంది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇది నీకు ఎక్కడిదే చెప్పింది, ఎవరు చెప్పారు అని అంటే లక్ష్మీ తంత్రం ద్వారాను, తర్వాత విష్ణు సహస్రనామం ద్వారాను, తర్వాత లక్ష్మీ అష్టోత్తరం ద్వారాను, లక్ష్మీ సహస్రనామం ద్వారాను మనం చాలా విషయాలు తెలుసుకోవచ్చు. అందులోనే శ్రీ మహాలక్ష్మిని ఎలా మనం ఎంచుకోవాలి అంటే పద్మాసన స్థితే, పద్మాసనము అంటే తామర పువ్వులో స్థితమై, స్థితే అంటే స్థితమై కూర్చొని ఉన్నటువంటి ఆ మహాలక్ష్మి స్వరూపం, పింక్ కలర్ చీర కానీ ఆకుపచ్చని చీర కానీ కట్టుకొని ఉన్నటువంటి శ్రీ మహాలక్ష్మి, స్థితం అంటే చక్కగా కూర్చొని స్థిరమై ఉన్నటువంటి పద్మాసన స్థితే. తర్వాత పద్మాలంకృతే, రెండు పద్మములను చేతులలో పట్టుకొని ఉండేది. తర్వాత నాలుగు చేతులు కలిగినది, రెండు చేతులతో పద్మములను పట్టుకుని ఉండేది. తర్వాత ఒక చేతితో కానీ రెండు చేతులతో కానీ బిందెని ఇలా పట్టుకొని బిందెతో కాసులను వంపుతూ ఉండేటటువంటి శ్రీ మహాలక్ష్మి ప్రతిమను కానీ లేక ఫోటోని కానీ, అది కూడా కుదరని వాళ్ళు క్యాలెండర్ని కూడా పెట్టుకోవచ్చండి. మూర్తిమంతం ఏదైనప్పటికీ మనస్సు ప్రధానము. పద్మాసన స్థితే దేవి అంటారు. ఆ శ్రీ మహాలక్ష్మి పద్మాసనాన్ని ఎక్కువగా ఇష్టపడుతుంది. కలు తామర పువ్వులో కూర్చొని ఉన్నటువంటి చక్కని సర్వాభరణ భూషితురాలైనటువంటి శ్రీ మహాలక్ష్మి కాసులను వంపుతూ ఉండేటటువంటి రూపు. తరువాత వెనకాల తెల్లని ఏనుగులు చక్కని బంగారు కలశాలతో నీటిని వంపుతూ ఉన్నట్టుగా ఉండే ఫోటోని మీరు ఎంచుకోవాలి. ఆ వెనకాతల ఉండే ఐరావతము అంటే తెల్లని ఏనుగు. ఈ ఏనుగలు శ్రీ మహాలక్ష్మికి చిహ్నములు, వైభవానికి చిహ్నములు, అలాగే రాజోచితమైనటువంటి భోగాలకు చిహ్నములు. అవి వంపుతున్నటువంటి నీరు ఏదైతే ఉందో అది శ్రీ మహాలక్ష్మి యొక్క కరుణ. ఆ కరుణని వర్షిస్తూ ఉంటుంది వైభోగము. వైభోగ లక్ష్మి, వైభోగ లక్ష్మిని మీరు పెట్టుకోండి. ఆమెనే గజలక్ష్మి అంటారు. ఆ గజలక్ష్మి అంటారు. సర్వాభరణ భూషితురాలైన శ్రీ మహాలక్ష్మి కాసులను వర్షింపజేస్తూ ప్రసన్నవదనముతో పద్మాసనములో స్థిరముగా కూర్చొని ఉన్నటువంటి కూర్చొని ఉన్నటువంటి ఆ శ్రీ మహాలక్ష్మిని మీరు పెట్టుకోవాలి. అలాగే రెండు గజములు అంటే ఏనుగలు రెండు వెనకాల ఉండి బంగారు కలశాలతో నీటిని అభిషేకిస్తున్నట్టుగా ఉన్నటువంటి ఫోటోను మాత్రమే మీరు ఇంటిలో పూజించుకోవాలి. దానికంటే ముందర శ్రీ మహావిష్ణువుని కూడా వెనకాల పెట్టుకోవాలి. శ్రీ మహాలక్ష్మి ఉన్నది అంటే శ్రీ మహావిష్ణువు ఉండాలంతే. ఓం నమో నారాయణాయ, శ్రీం శ్రీ అయి నమః, ఓం నమో నారాయణాయ అలా ఉంటుంది ఎప్పుడు కూడా లక్ష్మీ తత్వం. రెండు శ్రీమన్నారాయణ స్వరూపాల మధ్య మహాలక్ష్మి స్వరూపం, అంటే కలిసిపోయినటువంటిది అని అర్థం అండి, లెక్క కాదు. ఆ విధంగా ఉండే లక్ష్మిని చూసుకోండి, చూసుకుని ఎంచుకుని తెచ్చుకోండి, తెచ్చుకుని పెట్టుకోండి. నారాయణ స్వామి లేని శ్రీ మహాలక్ష్మిని క్రుద్ధురాలవుతుంది. లక్ష్మి క్రుధ్యతి సర్వదా అంటారు. ఆ లక్ష్మి మనకి ప్రసన్నత చూపించదు. కనుక ఒంటరి మహాలక్ష్మి వద్దండి. వెనకాల శ్రీ మహావిష్ణువు ఉండి అష్టలక్ష్ములు ఉన్నదైనా ఈ లక్ష్మి ప్రధానంగా ఉండేలా చూసుకోండి. మీ ఇంట్లో ఉండే ఆర్థిక పరిస్థితుల్లో లెక్కలేనంత మార్పు వస్తుంది. అట్లాగే వెంటనే మర్నాడు వచ్చేదండి, నెమ్మది నెమ్మదిగా. కేవలం ఫోటో పెట్టేసి మర్నాడు నుంచి నీదే భారం అంటే కుదరదు. మన ఆచార వ్యవహారాలు, మన జీవన విధానం ఇవన్నీ కూడా మనం చూసుకుంటూ ఉండాలి, మనం చేసుకుంటూ ఉండాలి. మనం ఎప్పుడు కూడా మన జీవన విధానాన్ని లక్ష్మీకరంగా ఉంచుకుంటూ ఉండాలి. అట్లా ఉంచుకోగలిగినటువంటి పద్ధతిని మీరు జీవితంలో అలవాటు చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు మనందరికీ ఆ శ్రీ మహాలక్ష్మి కరుణ, ఆ లక్ష్మిని మనం ఆకర్షించే విధానాన్ని తప్పకుండా ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు తప్పక అదృష్టవంతులనే అనుకుంటున్నాను నేను. మీరు దాన్ని ఆచరించండి, మంచి ఫలితాలు పొందండి. అట్లాగే మీ ctv colors of life ఛానల్ని శ్రీలక్ష్మి ఆకర్షణ అనే కొత్త కార్యక్రమం ద్వారా మీ దగ్గరికి చేరుకున్నటువంటి మీ ఛానల్ని మీరే ముందుకు నడిపించవలసిందిగాను, సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగాను, లైక్ చేయవలసిందిగాను కోరుకుంటూ మరిన్ని మరిన్ని లక్ష్మీ ఆకర్షక విధానాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. శ్రీం శ్రీ అయి నమః.